కరీంనగర్ పోలీస్ కమిషనరేట్లో నిషేధిత గంజాయి మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను నిరోధించడానికి కరీంనగర్ వన్ టౌన్ పోలీసులు శనివారం నాడు బస్టాండ్లోని పార్సల్ ఆఫీస్, కిరాణా షాపుల్లో, పాన్ షాప్, హాస్టల్స్, అనుమానిత ఇండ్లలో నిషేధిత పదార్థాలు గుర్తించడానికి పోలీస్ తనిఖీలు నిర్వహించారని కరీంనగర్ టౌన్ డివిజన్ ఏసీపీ నరేంద్ర ప్రకటనలో తెలిపారు. ఈ తనిఖీలలో కరీంనగర్ వన్ టౌన్ సిఐ సరిలాల్ మరియు సిబ్బందితో పాటు నార్కోటిక్స్ విభాగంలో ప్రత్యేక శిక్షణ పొందిన పోలీస్ జగిలాం, డాగ్ హ్యాండ్లర్ కానిస్టేబుల్ ఏ శంకర్ కలిసి బస్టాండ్లు, పలు పార్సిల్ ఆఫీసులు, కిరాణా షాపుల్లో, పాన్ షాప్ మొదలగు ప్రాంతాలు, కొన్ని అనుమానిత ప్రదేశాల్లో తనిఖీలు చేపట్టామని తెలిపారు. ఎవరైనా వ్యక్తుల వద్ద పాన్ షాపుల్లో, కిరాణా షాపుల్లో, మరే ఇతర షాపుల్లోనైనా ప్రభుత్వం నిషేధించిన గంజాయి లేక మరే ఇతర మత్తు పదార్థాలు కలిగి ఉన్న విక్రయిస్తున్నట్లు సమాచారం ఉంటే ప్రజలు తమ వంతు బాధ్యతగా వెంటనే డయల్ 100 ద్వారా పోలీసులకు తెలియచేయాలి అని అన్నారు. కమిషనరేట్ వ్యాప్తంగా ఈ తనిఖీలు ఇక మీదట నిరంతరం కొనసాగుతాయని, పట్టుబడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము అని అన్నారు.